ఆరు లక్షల మందిని విడిపించాలి అంటే ఈ క్యారెక్టర్ కలిగిన వాడు నాకు కావాలనుకున్నాడు దేవుడు. అతడే మోషే. భూమి మీద మిక్కిలి సాత్వికుడు. ఫరో ఏదో అంటాడు, ఫరో కుమార్తె ఏదో అంటుంది, అగో ప్రజలు ప్రజలేదో అంటారు. ఎవరు ఎన్ని అనుకున్నా, అతని మీద ఎన్ని నిందలు వేసినా, అవమానించినా, ఈ ఆరు లక్షల మందిని నేను విడిపించాలి. ఈ బానిసత్వములో ఉన్నటువంటి ఈ బానిసత్వపు వ్యవస్థ స్థాపకుడైనటువంటి ఇదిగో ఈ ఫరో ఉన్నాడు చూశారు, ఆరు లక్షల మంది బానిసలుగా చేసుకున్నాడు ఇశ్రాయేలీని. ఈ ఇశ్రాయేలీలైనటువంటి వారిని ఆరు లక్షల మందిని విడిపించాలంటే సాత్వికము కలిగిన స్పీకర్ కావాలి. దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు. నువ్వైతేనే తట్టుకోగలవు, నువ్వైతేనే నిలబడగలవు, నువ్వైతేనే మోషే ఫరో దగ్గరకు వెళ్ళి వాడు ఎన్ని రకాలుగా నిన్ను మాటలంటున్నా నువ్వు మాత్రం పట్టు వదలని విక్రమార్కుల్లా నువ్వు వీళ్ళందరినీ ఎలా విడిపించాలా అన్న ఆలోచనతోనే సాత్వికముతోనే నువ్వు ఎందరినో విడిపించగలవు. మోషే మోషే ఎంతమందిని విడిపించాడు? ఎలా ఆరు లక్షల మందిని విడిపించావు? సాత్వికముతో నేను ఆరు లక్షల మందిని. అది.